నాణ్యమైన ధాన్యం అమ్మండి, మద్దతు ధర పొందండి: కలెక్టర్ తేజస్ నంద్ లాల్ పవార్. ఇందిరమ్మ ఇళ్లకు ఇసుక ఉచితం, లబ్ధిదారులతో మాట్లాడిన కలెక్టర్. సూర్యాపేట, సందేశం టైమ్స్ బ్యూరో, నవంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. జిల్లాలోని కొనుగోలు కేంద్రాలకు నాణ్యమైన ధాన్యాన్ని తీసుకొచ్చి రైతులు మద్దతు ధర పొందాలని జిల్లా కలెక్టర్ తేజస్ నంద్ లాల్ పవార్ కోరారు. అలాగే, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలకు ఇసుకను ఉచితంగా అందజేయడం జరుగుతుందని తెలిపారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల తనిఖీ. కలెక్టర్ బుధవారం పెన్ పహాడ్ మండలం పరిధిలోని అనంతరం, నారాయణగూడెం గ్రామాల్లో పీఏసీఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన ధాన్యం యొక్క తేమ శాతాన్ని స్వయంగా పరిశీలించారు. రైతులతో మాట్లాడిన కలెక్టర్, ధాన్యంలో గడ్డి, తాలు, దుమ్ము, మట్టి పెల్లలు వంటివి లేకుండా శుభ్రపరిచి తీసుకురావాలని సూచించారు. కొనుగోలు చేసిన ధాన్యాన్ని మిల్లులకు తరలించిన వెంటనే కొనుగోలు వివరాలను ట్యాబ్లో నమోదు చేయాలని అధికారులను ఆదేశించారు. దీనివల్ల రైతులకు చెల్లించాల్సిన సొమ్ము వేగవంతంగా వారి బ్యాంకు ఖాతాల్లో జమ అవుతుందని కలెక్టర్ స్పష్టం చేశారు. ఇందిరమ్మ ఇళ్లకు ఉచిత ఇసుక. అనంతరం కలెక్టర్ అనంతరం గ్రామంలో ఇందిరమ్మ పథకం లబ్ధిదారులు నిమ్మల రేణుక, తాళ్లూరి రమాదేవిల ఇంటి నిర్మాణాలను పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, ఇందిరమ్మ ఇల్లు మంజూరైన లబ్ధిదారులు సంబంధిత తహసీల్దార్ కార్యాలయంలో దరఖాస్తు చేసుకుంటే ఇసుకను ఉచితంగా అందజేయడం జరుగుతుందని తెలిపారు. అయితే, ఇసుక రవాణా ఖర్చులు మాత్రం లబ్ధిదారులు భరించాలని పేర్కొన్నారు. లబ్ధిదారులను కలెక్టర్ పలకరిస్తూ, ఇంకా ఎన్ని రోజుల్లో ఇల్లు పూర్తవుతుంది, ఎన్ని డబ్బులు అకౌంట్లో జమ అయ్యాయి అని అడిగారు. దీనికి లబ్ధిదారులు స్పందిస్తూ, రెండు రోజుల క్రితమే స్లాబ్ వేశామని, ఇంకో నలభై రోజులలో ఇల్లు పూర్తి చేస్తామని తెలిపారు. ఇప్పటివరకు రెండు విడతలలో రెండు లక్షల రూపాయలు అకౌంట్లో జమ అయినట్లు కలెక్టర్కు వివరించారు. గోడలు, స్లాబ్ మన్నికగా ఉండాలంటే ఎక్కువ రోజులు నీరు పట్టి క్యూరింగ్ చేయాలని కలెక్టర్ వారికి సూచించారు. విద్యార్థితో సంభాషణ. అక్కడే ఉన్న విద్యార్థి వంశీని కలెక్టర్ పేరు, చదివే తరగతి గురించి అడిగి తెలుసుకున్నారు. వంశీ ప్రభుత్వ పాఠశాలలో నాలుగవ తరగతి చదువుతున్నట్లు చెప్పాడు. బాగా చదువుకుని ఉన్నత స్థానాలకు చేరుకోవాలని కలెక్టర్ ఆ విద్యార్థిని ఆశీర్వదించి నోట్బుక్స్, పెన్నులు అందజేశారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ వెంట తహసీల్దార్ Lal Naik, M P D O Janaiah, A O Anil, housing A E Nagaraju, A O Sravani, panchayat కార్యదర్శి సోమయ్య, పీఏసీఎస్ కార్యదర్శి సైదులు తదితరులు పాల్గొన్నారు.